నిజంగా రావద్దా ఇప్పుడు?
అవును, వద్దంటున్నాను నిజంగానే.
సరే సరే, బాయ్.
అబద్ధం అనిపించేది.
Hold on. Hello. కాదు, అక్కడెక్కడో రోడ్ బాగాలేదన్నారు కదా, దానికి ముందు మీరు వచ్చి ఎక్కించుకోవచ్చు కదా నన్ను. రోడ్ బాగాలేదా లేదా మీకు నన్ను కలవడం ఇష్టం లేదా?
నీకు జరగాలి.
చెప్పండి, పర్లేదు. నేను నా నాది గుం నాది గుండె కాదు, రాయి లాంటి గుండె అని నేను నేను అర్థం చేసుకో. డిస్టర్బ్ చేస్తున్నాను నేను మిమ్మల్ని.
నే- నేను రావడం నాకు ఇబ్బంది లేదు.
ఉమ్. డ్యూటీలో ఉన్నారు మీరు.
డ్యూటీలో మళ్ళీ దాటి అక్కడికి దాటి వెళ్ళడం ఇక్కడ నుంచి six plus four five eleven kilometres దాటి రావాలి.
ఒకవేళ లెవెన్ కిలోమీటర్స్ దాటి మీ డ్యూటీ పర్మిసెస్ లోకి వస్తే ఏం చేస్తారు? నన్ను ఇంకెవరైనా ట్రబుల్ చేస్తారా?
లెవెన్ కిలోమీటర్స్ కాదు, అక్కడ నుండి ఇక్కడికి ఎంత thirty kilometres, twenty five kilometres మొత్తం.
ఆ ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ దాటి మీ డ్యూటీ పర్మిసెస్ లోకి వస్తే నన్ను మీ మీ వాళ్ళు ఎవరైనా నన్ను ఏమైనా అంటారా?
ఇక్కడ మెయిన్ గేట్ ఒకటి గేట్ ఉంటుంది.
ఉమ్. అది నేను దాటేసి గోడ దూకేసి వస్తా.
మెయిన్ గేట్ దాటగానే సెకండ్ అది కూడా.
ఓకే, సో నేను మీకు రా రావద్దు అన్నది మీ మెయిన్ పాయింట్.
నేను నీకు నిజమే చెప్తాను. వాట్సాప్ చేసాను
మీరు అబద్ధం చెప్తున్నారా నేను అంటలేను.
ఆల్రెడీ.
సరే, నేను ఊరికే ఫోన్ చేసిన, క్షమించండి. నేనేం రావట్లేదు. Alright, I'm sleeping, bye.